नमस्कार, मैं हूं पल्लवी, आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
అట్లాగే ఇక్కడ ఉన్న ఏదైతే ఆర్డర్ ఎవరికి ఇస్తుందో వాళ్ళకు కూడా తెలపండి. కార్మికులకు, వార్పర్లకు, ఆ వైపని కార్మికులు. ఈరోజు చేనేత జౌళి శాఖ ఏడీ గారికి పవర్లూమ్ కార్మికులకు సంబంధించి, అట్లాగే వార్పిన్ కార్మికులకు సంబంధించి, వైపని కార్మికులకు సంబంధించిన కూలీ విషయంలో ఏదైతే ఆర్వీఎం ప్రభుత్వం యారన్ డిపో ఏర్పడేసి మరి ప్రభుత్వం ఆర్వీఎం క్లాత్ ఉత్పత్తి చేస్తానికి ఆర్డర్లు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన కూలీ మరి మూడు వర్గాలకు సంబంధించి కూలీ పెంచాలని ఆ వినతి పత్రం నిర్ణయం చేసి అమలు చేసే విధంగా ఉండాలని మరి ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీనికి ప్రధానంగా మరి ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం కార్మికులు ప్రయోజనం గురించి, కార్మికులు మంచిగా బతకాలనేది ఏదైతే యారన్ డిపో ఏర్పాటు చేసినో దాన్ని మేము సంతోషిస్తున్నాం, దాన్ని స్వాగతిస్తున్నాం. కానీ ఆ యారన్ డిపో ద్వారా కేవలం పవర్లూమ్ యజమానులకు మాత్రమే అది ఉపయోగపడే విధంగా ఉంది. దాని నుంచి మరి కార్మికులకు ఎలాంటి మరి ప్రయోజనం లేదు. కాబట్టి మరి కార్మికులు రెక్కల కష్టాల మీద ఆధారపడి ఉంటాయి, వాళ్ళ దగ్గర సాంచలు ఉండేవి, వాళ్ళ దగ్గర షెడ్లు ఉండేవి. కాబట్టి మరి వాళ్ళకు ప్రయోజనం చేకూర్చాలంటే ఆ యారన్ డిపో ఏదైతే వచ్చిందో దాంట్లో ఏదైతే వాళ్ళు ఉత్పత్తి యారన్ యారన్ డిపో ద్వారా ఏదైతే ఉత్పత్తి చేస్తారో పవర్లూమ్ యజమానులు వారి వారి వద్ద నుంచి కూలీ పెంచి కార్మికులు అంది అందించే విధంగా చేనేత అధికారులు చర్యలు తీసుకోవాలి, కూలీ నిర్ణయించి అమలు చేయాలనే విధంగా ఉండాలనే ఏదైతే ఉందో దాన్ని మేము ఆ డిమాండ్ తోటి ఈరోజు మరి ఏడీ గారికి తెలపడం జరిగింది. ఈ విషయాన్ని కూడా పై అధికారులు తెలపాలి, అదేవిధంగా దాన్ని అమలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని అప్పటిదాకా మరి ఈ ఏదైతే కూలీ నిర్ణయం తర్వాతనే మరి దాన్ని మేము ముందుకు పనికి వెళ్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా చూసినట్టయితే పవర్లూమ్ కార్మికునికి ఇవరిదాకా రెండు రూపాయల ఇరవై ఐదు పైసలు ఇచ్చేది ఏదైతే ఉందో దాన్ని మూడు మూడు రూపాయలు, అట్లాగే షూటింగ్కు సంబంధించింది మూడున్నర, లేక పవర్లూమ్ కార్మికులకు సంబంధించి షెట్టింగ్కు వస్త్రానికి సంబంధించి ఒక రూపాయి ఫిక్స్ ఇవ్వ ఒక లూమ్కు వంద రూపాయలు ఫిక్స్ ఇవ్వాలి, లేకుంటే మూడు రూపాయలు చెల్లించాలి. అలాగే ఆర్వీఎం షూటింగ్ వస్త్రానికి సంబంధించి ఒక మీటర్కు మూడు రూపాయల యాభై పైసలు చెల్లించాలి, లేదా ఒక లూమ్కు నూట ఇరవై రూపాయలు ఫిక్స్ ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా వార్పిన్ కార్మికులకు ఆర్వీఎం క్లాత్కు సంబంధించి రెండు దోస వెయ్యి మీటర్ల మీ మీటర్ల వరకు ఒక బీమ్కు మూడు వందల రూపాయల కూలీ చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా RVM ధోతీస్ ఐదు వందల మీటర్ ఒక బీముకు మూడు వందల రూపాయలు చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే వైపన్ కార్మికులకు సంబంధించింది RVM షర్టింగ్ షూటింగ్ బీములకు వెయ్యి పోగులకు నూట ముప్పై రూపాయలు చెల్లించాలని ఈ డిమాండ్ చేస్తున్నాం. ఈ మూడు కేటగిరీలకు సంబంధించిన ఏదైతే కూలీ ఉందో దాన్ని అమలు చేసే విధంగా మరి చేనేత జౌ జౌళి శాఖ అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
ఈరోజు మన సిరిసిల్ల చేనేత సంచాలకులు ఏడీ గారికి మనం మా వైపని యూనియన్ మరియు అనుబంధ రంగాల యూనియన్ తరపున ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ గతంలో పెట్టుబడి పెట్టి RVM క్లాత్ గురించి పెద్ద వీళ్ళు సేట్లు నడిపించారు కాబట్టి ఆ విధంగా నడిచింది. ఇప్పుడు గవర్నమెంటే ఆర్డర్ ఇచ్చి అందరికీ అనుకూలంగా నిర్ణయం తీసుకోవడం వల్ల సేట్లకే కాకుండా ఇప్పుడు ఆసాంలకు వాళ్ళకు కాకుండా మా వర్కర్లకు కూడా మంచి జరగాలని ఉద్దేశంతో మా వైపని కార్మికుల తరపున ఇదివరకు ఉన్న దానికంటే ఇప్పుడు నూట ముప్పై రూపాయల హజారు RVM క్లాత్కు ఇవ్వాలని కోరుకుంటూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దానికి ఏడీ గారు కూడా స్పందించి గవర్నమెంట్ దృష్టికి తీసుకు.
ఈరోజు జౌళి శాఖ ఏడీ గారికి వినతిపత్రం ఇవ్వడం జరిగింది వార్పిన్ కార్మికుల తరపున. ఇప్పుడు RVM క్లాత్ అనేది ఇప్పుడు గవర్నమెంటు తయారు చేస్తుంది కాబట్టి ఇదివరకేమో యజమానులకు ఇచ్చి వాళ్ళు పెట్టుబడి పెట్టి తయారు చేసారు. ఇప్పుడు గవర్నమెంట్ యారన్ డిపో పెట్టి స్వయంగా సొంతంగా వాళ్ళకు యారన్ ఇస్తుంది కాబట్టి దానిలో మనకు ఉన్న లాభం ఏం లేదు. మనకు వెనకట ఇదివరకు ఉన్న కూలే ఉన్నది, అందులో మనకు లాభం లేదు. కాబట్టి ఇప్పుడు యారన్ డిపో పెట్టేసి వాళ్ళను పవర్లు కార్మికు ఆసాంలను యజమానులను చేసింది. అలాగే మన వార్పిన్ కార్మికులకు కూడా మనకు తోడ్పాటుగా మనకు కూలి పెంచాలని ఒక డిమాండ్ పెట్టినాం. ఇదివరకు ఉన్న కూలి మీద ఇప్పుడు మూడు వందల రూపాయలు ఫిక్స్ ఇవ్వాలని, దోశ ఆటకేమో వెయ్యి మీటర్లకు, దోతీస్కేమో ఐదు ఐదు వందల మీటర్లకు మూడు వందల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ పెట్టి జౌళి శాఖ ఏడీ గారికి ఇచ్చినాము. దీన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి మనకు అనుకూలంగా చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది.